ఆర్థిక సంస్కరణల తర్వాత భారతదేశ ప్రగతికి మాజీ ప్రధాని వాజ్పేయి తీవ్రంగా కృషి చేశారని ఏపీ సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. వాజ్పేయి చూపిన మార్గం సుపరిపాలన అని కొనియాడారు. వాజ్పేయి జయంతి సందర్భంగా అమరావతిలోని వెంకటపాలెంలో ఆయన విగ్రహాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో కలిపి చంద్రబాబు ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన సుపరిపాలన సభలో సీఎం మాట్లాడారు. దేశం మెచ్చే నాయకుడిగా చిరస్థాయిగా ప్రజల గుండెల్లో వాజ్పేయి నిలిచిపోయారు. చరిత్రను తిరగరాసిన నాయకత్వం ఆయనది. నాకు ఎప్పుడూ స్ఫూర్తినిచ్చే నేత ఎన్టీఆర్. ఎన్టీఆర్, వాజ్పేయి మధ్య మంచి సాన్నిహిత్యం ఉండేది. నేషనల్ ఫ్రంట్ ద్వారా యాంటీ కాంగ్రెస్కు ఎన్టీఆర్ బీజం వేశారు. ఒకప్పుడు నేను ఫోన్ గురించి మాట్లాడితే చాలామంది ఎగతాళి చేసేవారు. నాలెడ్జ్ ఎకానమీకి టెలికాం సెక్టార్ వెన్నెముక లాంటిది. ఆ రంగం అద్భుతాలు సృష్టిస్తూ ముందుకు వెళుతోందంటే దానికి కారణం వాజ్పేయియే. ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు అణుపరీక్షలు కూడా నిర్వహించారు. ఆనాడు ఎన్టీఆర్, వాజ్పేయి దేశం కోసం ఎంతో ఆలోచించారు. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ కూడా అలాగే చేస్తున్నారు. నేను తెలుగు జాతి కోసం ఆలోచిస్తున్నానని చంద్రబాబు పేర్కొన్నారు.